Hi friends, welcome to Lankalajyothi tour channel. అందరూ బాగుండాలని ఆ బద్రీ నారాయణ్ని వేడుతున్నాను, ప్రార్థిస్తున్నాను. మానా గ్రామం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో బద్రీనాథ్ ఆలయానికి సమీపంలో కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మానా గ్రామం హిందూ పురాణాలతో లోతైన సంబంధం కలిగి ఉంది.
మానా
గ్రామం హిమాలయాల్లో ఉంది. అద్భుతమైన ప్రకృతి సౌందర్యం మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వ చరిత్ర కలిగినటువంటిది. టిబెట్ సరిహద్దులో సరస్వతి నది ఒడ్డున ఉన్న ఈ గ్రామాన్ని గతంలో భారతదేశపు చివరి గ్రామంగా పరిగణించేవారు. కానీ ఇప్పుడు దీనిని సరిహద్దు రోడ్ల సంస్థ మొదటి భారతీయ గ్రామంగా ప్రకటించింది. మానా గ్రామం హిందూ పురాణాలకు, ముఖ్యంగా మహాభారతానికి సంబంధించింది. ఇండో టిబెట్ సరిహద్దులో ఉన్న ఈ మానా గ్రామం పంతొమ్మిది వందల అరవై రెండు వరకు రెండు దేశాలకు ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. Mana, the first Indian village of India in Mana valley. Mana గ్రామం కేవలం సుందరమైన ప్రదేశమే కాదు, ఇది పురాణాలకు, చరిత్ర మరియు సాహసాలకు నిధి. సరస్వతి మాత ఆలయం ఇది. కొండల మధ్య నుండి ప్రవహించేది సరస్వతి నది. పురాణాల ప్రకారం ఈ సరస్వతి నది పాతాళం నుండి వచ్చి ఇక్కడ ఉద్భవించిందని నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ సరస్వతి నది పుష్కరాలు వచ్చాయి.
Saraswati నది పుష్కర Saraswati Mata temple, Mana village.
ఆ సమయంలో మేము ఇక్కడికి వచ్చాము. ఇటీవలి కాలంలోనే పుష్కరాలకు ముందే ఈ సరస్వతి మాత ఆలయాన్ని నిర్మించారు. పాండవులు తమ జీవితాలు చాలించి స్వర్గానికి చేరుకోవడానికి ఈ మానా గ్రామంలోని పర్వతాల నుంచే స్వర్గారోహణ చేశారని చెబుతారు. ఆ సందర్భంలో రెండు కొండల మధ్య ఉన్న సరస్వతి నదిని దాటాల్సి వచ్చింది. ఉధృతంగా ప్రవహించే ఈ సరస్వతి నదిని దాటే అవకాశం లేని ఆ సమయంలో భీముడు రెండు కొండల మధ్య మరో పెద్ద కొండను తెచ్చి వంతెన ఏర్పాటు చేశాడని పురాణ కథనాలు చెబుతున్నాయి. భీముడు వేసిన వారధి భీమ్ వారధి అని ప్రసిద్ధి చెందింది. మనం చూస్తున్న ఈ రాతి వంతెనే భీంపోల్. పాండవులు సరస్వతి నదిని దాటి హిమాలయ పర్వతాల గుండా స్వర్గారోహణ చేసిన ప్రదేశం ఇదే. పరమ పావనమైన దేవభూమి ఇది. ఈ వ్యాస మహర్షి మహాభారతం చెప్తుండగా వినాయకుడు భారతం రాసిన చోటు ఇదే.
చకచక
పరమ పావనమైనటువంటి ప్రదేశం ఇది. ఇదే వేదవ్యాస మహర్షి గుహ. ఇక్కడ సరస్వతి నది అలకనందలో కలుస్తుంది. ఇదే కేశవ ప్రయాగ్. ఇక్కడికి వెళ్ళే మనకు కొంత ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే ఇది ఎత్తైన ప్రదేశం కదా. శీతాకాలంలో ఈ ప్రాంతం అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ సమయంలో ఇక్కడి ప్రజలు జిల్లా కేంద్రమైన చమోలికి వెళ్ళిపోతారు.
తిరిగి అక్షయ తృతీయ నాడు
తిరిగి.
నది ఉద్గస్థానం సరస్వతి మాత టెంపుల్, Mana village.
బద్రీనాథ్ ఆలయం తెరిచే నాటికి మానాకు తిరిగి చేరుకుంటారు ఈ ప్రజలు. మానా యాత్ర ఒక అద్భుతమే. ఎత్తైన కొండలు ఒకవైపు, పాతాళాన్ని తలపించే విధంగా లోయలు మరొక వైపు. ఎక్కడ జారి పడతామో, ఎక్కడ ప్రమాదంలో చిక్కుకుంటామో, మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరుకుంటామా అన్న భయం ఒకవైపు, ఇంతటి సాహసయాత్రను మర్చిపోగలమా? మన జన్మ ధన్యమైందిగా మనం భావిస్తాము. అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నదిని చూడాలంటే తప్పక మానా గ్రామం రావాల్సిందే. నా టూర్ ఛానల్ను ఆదరిస్తున్న మీకు అందరికీ ధన్యవాదములు. మరి సరికొత్త యాత్రా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.